మొగల్తూరులో బాలికలపై అత్యాచారాలు నివారించాలని ఐద్వా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఇటీవలే మొగల్తూరులో అత్యాచారానికి గురైన ఆరేళ్ల చిన్నారికి ప్రభుత్వం సాయ ప్రభుత్వం న్యాయం చేయాలని, నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు నివారించాలని డిమాండ్ చేశారు. ఐద్వా ధర్నాకు వైసీపీ నాయకులు మద్దతు తెలిపారు.
బాలికలపై జరిగే అత్యాచారాలను ఎత్తివేయాలి, బెల్ట్ షాపులను. ఆ పాప వాపోవటంతో వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేయటం జరిగింది. వెంటనే పాపని నరసాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. చిన్న పాప, ఆరు సంవత్సరాల పాప, మొన్న వరకు అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి ఇప్పుడే ఫస్ట్ క్లాసులో జాయిన్ అయ్యింది. అంటే ఈ రోజున మహిళల మీద, బాలికల మీద జరిగే దాడులకి కఠినంగా శిక్షలు పడకపోవటం వల్లే ఇట్లాంటి దారుణాలన్నీ జరుగుతున్నాయి. ఈ దారుణాన్ని ఖచ్చితంగా అందరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది. అతనికి ఖచ్చితంగా మహిళా సంఘంగా, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఆ పాపకి అండగా మేము ఉంటాము. అలాగే నక్కావారి పాలెంలో ప్రజానీకం అందరూ ఆ పాపకి అండగా ఉన్నారు. కఠినంగా ఏదైతే తప్పు చేశాడో అతనికి కఠినంగా శిక్ష పడాలని చెప్పి ఐద్వా మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వంగా చూసుకున్నట్లయితే ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారు. ఆ మహిళలందరినీ కాపాడే బాధ్యతే నాది, ప్రశ్నించండి, ఏ సమస్య వచ్చినా సమాధానాల కోసం వెతకండి అని చెప్పిన మంత్రులే ఇప్పుడు వచ్చేసరికి మహిళల మాన ప్రాణాలకు విలువ, రక్షణ అనేది లేకుండా పోయింది. మహిళలకు రక్షణ కల్పించినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రం అధోగతి పాలవకుండా ఉంటుంది. అంతకు ముందు కూడా మహిళల మీద చాలా అఘాయిత్యాలు జరిగినా ఏ ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు. ఓన్లీ మాటల వరకే పరిమితం అవుతున్నాయి. చట్టాలను కన్నా కఠినంగా అమలు జరిగినట్లయితే గనక రక్షణ అనేది వస్తుంది. కేవలం ఓటు బ్యాంకుగానే మహిళలను చూస్తున్నారు.